ఏం చేస్తే మాకు ఉపయోగం ఏంటి? మేము పరిచర్య చేస్తే మాకు లాభం ఏంటంటే, వాళ్ళు పరిచర్య చేస్తే సేవకులుగా మారుతారు. మరి మేము పరిచర్య చేస్తే మేము ఆడేసిన కొంగలు ఆడే ఉన్నట్టుకుంటాంగా. ఇక జీవితకాలం విశ్వాసులమేనా? అది పిచ్చి ఆలోచన. విశ్వాసిగా దేవుని రాజ్యభారంలో నీ వంతుగా నువ్వు భుజం కాస్తున్నావంటే నువ్వు దేవుని సేవలో ఉన్నావని అర్థం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. యిర్మీయా పుస్తకం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై రెండో వచన భాగాన్ని చదవండి. నా సేవకుడైన దావీదు సంతానమును నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా విస్తరింపజేస్తాను, ఆశీర్వదిస్తాను. అంటే పరిచర్య చేసేవాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీకొచ్చే లాభం ఏంటి? నీకొచ్చే ప్రయోజనం ఏంటి? ఆశీర్వాదం. అది ఒకనాటి ఆశీర్వాదం కాదు, కొన్ని తరాలను ఏలే ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో చెబుతాను మీకు. పరిచర్య చేసిన కొంతమంది జీవితాలను దేవుడు ఎలా విప్లవాత్మకంగా మార్చాడో, కట్టాడో, తీర్చాడో, దిద్దాడో, అద్దాడో, నిలిపాడో పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాలు మనకు కనబడతాయి. ఇంకా సుదీర్ఘ అధ్యయనం మనం చేయాలి. నా ఆశ, నా ప్రార్థన, నా కోరిక, నా తపన, మీరందరూ కూడా దేవుని రాజ్య వ్యాప్తిలో మీ వంతుగా మీరు భుజము కాసేవారిగా మారుదురుగాక. దేవుడు మీ హృదయాలు కట్టునగాక. దేవుడు మిమ్మల్ని అట్టి రీతిగా స్థిరపరచునుగాక. పరిచర్య ఎంత గొప్పదో మీకు తెలియడం కొరకు లేవి గోత్రికుల గురించిన వివరాలు మీకు ఇచ్చాను. చాలామంది సేవను చాలా చీపుగా ఎంచుతారు. సేవకులం మేము దేవుని చేత పిలబడి ఏర్పాటులోకి వచ్చి తీర్చిదిద్దబడి అప్పగించబడి నలగొట్టబడి ఒక ఏర్పాటులోకి వచ్చి నడిపింపులోకి వచ్చి కొనసాగుతున్నాం కనుక ఆరమో భారమో నొప్పులో తిప్పలో రొప్పులో అప్పులో కారమో ఏదైనప్పటికీ కూడా అలా సాగిపోతుంది సేవ. మరి విశ్వాసులు కొంతమంది చూడండి, పరిచర్యకు వస్తారా, పరిచర్య చేస్తా పనికి మాల పనులు చేస్తుంటారా? ఏదైనా తేడా పడితే పనికి మాలు పనులు చేయడానికైనా ఇష్టపడతారు, కానీ పరిచర్య మాత్రం సింపుల్గా మానుకుంటారు. ఇలా దృష్టిలో పాపం గొప్పగా ఉందా, పరిచర్య గొప్పగా ఉందా? పనికి మాల పనులు గొప్పగా ఉన్నాయా, పరిచర్య గొప్పగా ఉందా? పరిచర్య గొప్పగా లేదు. వీళ్ళు పనికి మాలిన వాళ్ళుగా, నిష్ప్రయోజకులుగా తృణీకరించబడే జాతిలోకి వెళ్ళిపోతారు.
ఆ స్థితిలో మీరు వెళ్ళకూడదని లేవి గోత్రికులు దాన్ని ఎలా పొందుకున్నారో మీకు అర్థం అవ్వాలని ఆ సందర్భాన్ని తీసుకొని వచ్చాను. ఎవరి లేవి? యాకోబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనకి పదమూడు మంది పిల్లలు, ఒక్కనొక్క కూతురు, ఆమె పేరు దీనా. పన్నెండు మంది మగ పిల్లలు, మూడో కొడుకు పేరు లేవి. ఈ లేవిని దేవుడు ఒక గోత్రంగా మార్చాడు, ఒక వంశావళిగా తీర్చాడు. ఈ లేవి గోత్రికుల గురించిన ప్రస్తావన బైబిల్లో మనం చూడగలం.
చూడగలం చూడగలం
ఆదికాండం ముప్పై నాలుగు అధ్యాయంలోకి వస్తే
వస్తే
చెల్లి దీనా చెరపబడిందని,
చెరపబడిందని
పరదేశులుగా ఉన్నాం, మన దేశం కాదు, మన ప్రాంతం కాదు, మన జనం కాదు, ఏదైనా తేడా పడితే మనకే నష్టం అని చెప్పేసి తండ్రి నచ్చజెబితే మనసుల్లో కోపం ద్వేషం పెట్టుకొని వాళ్ళు వచ్చి సఖ్యపడితే వియ్యమందు కోణకొస్తే కయ్యమెందుకులే వియ్యమే మంచిది కదని వాళ్ళతో సన్నిహితమై ఇలా అమ్మాయిని వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టపడ్డారు.
దేశులుగా ఉన్నాం, జనం కాదు, చెప్తే మనుషుల్లో పెట్టుకొని సఖ్యపడితే ఈ ముందు కోణకు కదని సన్నిహితమై
కానీ మనసులో ద్వేషం చావలే, కోపం చావలే.
ఇష్టపడ్డారు. కానీ కోపం చావలే.
Pre plan murders, pre plan murder ఎంత ఘాతుకంగా ఉంటాయి, ఎంత దారుణంగా ఉంటాయి, ఎంత కిరాతకంగా ఉంటాయో వీళ్ళ జీవిత చరిత్రలు మనం చూడగలం.
Murder, murder
ఈరోజు అన్ని ప్రీ ప్లాన్ మర్డర్సే, ప్రీ ప్లాన్ మర్డర్స్. ఒక ప్రియుడు కోసం ఒక ఆమె కన్న పిల్లలకి విషం పెట్టి చంపిందంటే ఎంత దారుణం అండి. ఏదో టెన్త్ క్లాస్ పిల్లలందరూ ఒక చోట కూడుకున్నారట. ఆ టెన్త్ క్లాస్ చదివేటప్పుడు ఒకడు బీటు కొట్టేవాడంటే ఈ పిల్లకి, వాడు అక్కడ తగిలేడు ఈ మనిషికి. ఇక అంతే, మనసు మారిపోయిందండి. చేసుకున్న భర్త ఏమో కొంచెం బోడి తల, బట్ట పొట్ట, ఏం చెప్పండి, నచ్చలే. ఆ టెన్త్ క్లాస్ కుర్రాడే కొంచెం నైస్గా నాజుగా ఉన్నాడు, స్టైల్గా మాట్లాడుతున్నాడు, నచ్చాడు మెచ్చాడు. ఇక వాడి కొరకు కన్న పిల్లలకి విషం పెట్టిందంటే ఎంత దారుణం అండి. ప్రీ ప్లాన్ మర్డర్స్. బెంగళూరులో డిఐజీ గారిని, డిఐజీ ఒకప్పుడు కొన్ని ప్రాంతాలని గడగడలాడించాడు. పదహారు కత్తిపోట్లు ఉన్నాయి ఒంటి మీద. పోలీసులకు అర్థం కాలే, ఎవరన్నా ప్రీ ప్లాన్డ్గా పూర్వం ఇతనితో కక్షలు ఉన్న వాళ్ళు చంపారా? ఇలా లూఫీ లాగుతుంటే ఎక్కడ కూడా కనబడలే. భార్యని కూతురుని తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే భార్య చెబుతుంది, అయ్యా నా భర్త నేనే కత్తితో పదహారు పోట్లు పొడి చంపా. అమ్మ మరి నువ్వేం చేస్తున్నావు? మా అమ్మ కత్తితో పడుతుంటే కాళ్ళు పట్టుకున్నా నేను కదలకుండా. అబ్బా, తల్లి కూతుర్లు కలిసి కన్న తండ్రిని కట్టుకున్న భర్తను కడతీర్చారు.
కూతుర్లు కలిసి తండ్రిని భర్తను కడతీర్చారు.
ప్రిప్లాన్డ్. దాని కొరకు రాగానే ప్రేమ చూపించి మంచిగా మాంసం పెట్టి దగ్గరుండి మందు పోతుంటే వీడికి అర్థం కావట్లే, డౌట్ వస్తుంది కానీ సర్లే అర్థం చేసుకున్నారేమోనని చెప్పి తాగిన కాడికే తాగుతుండు తాగుతుండు తాగుతుండు.
దాని కొరకు ప్రేమ చూపించి మాంసం పెట్టి మాంసం పెట్టి కానీ
ఇక అంటే ఊగిసలాడుతుంటే ఎంత చక్కగా తీసుకెళ్ళి పండబెట్టారు ఇద్దరు.
పండబెట్టారు.
తెలియదు కదా ప్రీ ప్లాన్డ్ మర్డర్స్ ఎంత కిరాతకంగా ఉంటున్నాయంటే అంత దారుణంగా ఉంటున్నాయి.
తెలియదు కదా, ప్లాన్ మర్డర్ ఉన్నాయంటే దారుణంగా ఉంటుంది.
మనిషి మృగంగా మారిపోతున్నాడు.
మారిపోతున్నాడు.
అంటే లోపల కోపం చావలే, బయటికి ప్రేమతో పలకరించినట్టుగా నవ్వు చూపిస్తున్నా కూడా లోపల విషపు నాగు, విషపు నాగు మాత్రం బుసకొడతానే ఉంది.
ఇంటికి ఇచ్చినట్టుగా లోపల నాగు నాగు మాత్రం కొడతానే కొడతానే చాలా ప్రమాదం.
అది చాలా ప్రమాదం. జీవితాల్ని గందరగోళం చేసేస్తాయి.
జీవితాలని గందరగోళం.
ఇలా జీవితం ఎంత దారుణం తెలుసా? సున్నతి చేయించుకొని అందరు మంచం మీద పడి ఉంటే ఆ రాత్రి కత్తులు పట్టుకొని నరుకటం మొదలు పెడితేనండి సినిమాల్లో రక్తపాతం కూడా సరిపోదేమో. ఒక పట్టణంలో మగవాళ్ళు మొత్తం రాత్రి రాత్రి నరకడం మొదలు పెట్టారు ఇద్దరు, షిమియోను లేవి. యాకోబు తల్లడిల్లిపు మీరు నా కడుపుని చెడబుట్టారా, దుర్మార్గుల్లాగా ఉన్నారా అని. చివరికి తన అవసాన కాలంలో ప్రార్థన చేశాడు పిల్లల కొరకు. ఆ రోజు ఆస్తి ఏంటంటే ఆ తండ్రి తండ్రి ఆశీర్వాదమే, తల్లి ఆశీర్వాదమే. తండ్రికి వాళ్ళని ఆశీర్వదించడానికి పిలిచి ఆశీర్వదిస్తూ లేవి షిమియోను కోసం నలభై తొమ్మిదవ అధ్యాయం ఆది కాండం ఐదు ఆరు ఏడు వచనాలు అంటాడు, వీరు కోపిష్ఠులు, వీళ్ళ సంఘంలో ఎవరు చేరొద్దు, వీరు శపితమైన జాతి అని దేవుని ఆలోచన ప్రకటించేశాడు. శపితమైన జనాంగంగా మిగిలిపోయారు ఈ లేవి గోత్రికులు. Pre plan murderers, pre plan killers. జాగ్రత్తనండి, చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో తీసుకెళ్ళిపోతాం. కత్తి పట్టినోడు కత్తికే బలైపోతాడు. నువ్వు పగవాడిని, నీ పగను తీర్చుకోవడానికి ఏ ఆయుధం వాడతావో ఆ ఆయుధానికి నువ్వు బలైపోతావు. అదే డైలాగ్ చెప్పాడు యేసు ప్రభులు వారు. పేతురు గారు కత్తి తీసి మలుకు చెవి నరికితే శభాష్ ఇదిరా, ఎత్తండ్రా కత్తులు, తీయండ్రా బాబులు, పేల్చండ్రా అంటే గెత్సెమనే తోట బాంబ్ బ్లాస్టింగ్ అయిపోయేది. ఏం చెప్పాడు యేసు ప్రభు? పేతురు, కత్తి పట్టినోడు కత్తికి ఆహుతైపోతాడు. నేను తలుచుకుంటే ఆకాశం నుంచి దేవుని దూతలు దిగి వస్తాయి. It's not the God's will. దేవుని చిత్తం ఇది కాదు. అప్పగించబడ్డాడు.
వీళ్ళ జీవితం అంతా కూడా శూన్యంగా మారిపోయింది. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలోకి వస్తే పాస్టర్ గారు కనబడతలేదని, లేడని, రోజులు గడుస్తున్నాయని ఇశ్రాయేలు పన్నెండు గోత్రికులు వచ్చి గోలగోల చేస్తున్న ఆహారం దగ్గర భయపడి మీ బంగారం వస్తుంది అంటే ఆ పొగరులు ఎత్తి ఒక ఆకరం వచ్చింది దూడ, ఇదే మా దేవుడు, ఇదే మా నాయకుడు అని జాతర మొదలుపెట్టారు, తిరణాలు మొదలుపెట్టారు, తీరు మారు తెచ్చారు, రికార్డింగ్ పిల్లలతో డ్యాన్సులు వేస్తున్నారు, గందరగోళం చేస్తున్నారు. పాస్టర్ గారు నలభై రోజులు ప్రార్థనలో ఉన్నాడు వీళ్ళ క్షేమం కొరకు, వీళ్ళ ప్రయోజనం కొరకు, వీళ్ళ కొరకు రాత్రి పగలు దేవుని సన్నిధిలో కూర్చున్నాడు. దేవుని ఆలోచన తీసుకొని కిందకు వస్తుంటే సౌండ్ వినపడుతుంది. ఏందిరా స్వామి, ఏ హోజా ఏంది కావాలా అంటే ఏమనయ్యో తెలీదు నాకు. తీరాజు అందరు తాగి అసలు తీన్మారు తిరునాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. ఇక అంతా ఒక్కొక్కడు అనగానే అదురుపోయి పక్కొచ్చారు. కానీ కోపం కట్టలు తెంచుతుంది. ఉరుమురు చూస్తున్నా ఒకడు పటపట పడపలు కోరుతుంది. ఈ టైంకి పాస్టర్ గారు ఎవడు పాస్టర్ గారు చెప్పింది, ఈ టైంకి పాస్టర్ గారు వచ్చాడు ఏంది అని పటపట పడపలు కోరుతున్నాడు. దేవుని పక్షమున పక్కకు రండి రా అనగానే లేవీయులు మారు ఆలోచన చేయకుండా, పక్కోళ్ళు సలహాలు తీసుకోకుండా, దేవుడు మాకు ముఖ్యం, మా జీవితం శపితమైన జీవితం అని తెలుసుకున్న వాళ్ళు ఒక్క మాట మాట్లాడకుండా, మారు మాట్లాడకుండా పక్కొచ్చి నిలబడ్డారు. ఈ లేవీలతో మోషే భాస్కర్ అంటారు, కత్తి చేత పడుకొని అన్న చెల్లి అక్క తమ్ముడు అని చూడకుండా నరికాయ్. అక్షరార్థంగా చదివితే బైబిల్ అర్థం కాదు, దేవుడు కూడా అర్థం కాడు, సైకోలా కనబడతాడు. దాని ఆధ్యాత్మిక అర్థం యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఉంది. పనికిరాని తీగలు కత్తిరించేసేయాలి. దేవునికి దూరం చేసే సొంత చెల్లి అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, ఆస్తి అవ్వచ్చు, ఏదైనా విడిచి నన్ను వెంబడించు వాడే నా శిష్యుడు అని ఎలుగెత్తి స్వరం ఎత్తి పలికిన యేసునాథుని స్వరం నీకు అర్థమైతే, దేవుని సన్నిధిని కోరుకున్న వ్యక్తి అయితే, దేవుని సహవాసాన్ని కోరుకున్న వ్యక్తి అయితే వీటిని విడిచి ఒక అడుగు ముందలకు వస్తావు. పాస్టర్ గారు అన్నాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలనుకున్నాడు, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. ప్రతి ఇష్ట, ప్రతి ఇష్ట, ఇష్ట, తిష్ట, నిష్ట, ఈ మాటలన్నీ ఇక్కడే పుట్టాయి. ఇష్ట, తిష్ట, నిష్ట, ప్రతిష్టలోని పుట్టాయి. ప్రతిష్ట, ప్రతి ప్లస్ ఇష్ట, నీ ప్రతి ఇష్టాన్ని చంపుకోవడమే ప్రతిష్ట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళ ఇష్టాలని చంపుకున్నారు, దేవునికి అప్పగించుకున్నారు. దేవుని ఇష్టమే మా ఇష్టం. నూతిలో దూకమంటే దూకేస్తాం, నిలబడమని నిలబడతాం.
ఏదైనా దేవునికే. ప్రతిష్టలోకి వచ్చారు వాళ్ళు. ఈ మూడు అనుభవాలను కాపాడుకున్న లేవి గోత్రికులతో ప్రభు చెప్తున్నాడు, నిత్యము నిబంధన మీకు ఇస్తున్నాను, నిత్య కట్టడిగా చెప్తున్నాను, మీరు నా సన్నిధిలో నిలిచి నా పని చేస్తారు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంత ప్రాసెస్ కనబడుతుంది వాళ్ళు దేవునికి ఇష్టలుగా మారడానికి. దేవుని సన్నిధిలో నిత్య నిబంధనగా నువ్వు నిలిచి ఫలించాలని ఆశపడితే నెంబర్ వన్ దేవుని పక్షం వచ్చేసి, నెంబర్ టూ పనికిరాని తీగలు కత్తిరించేసి, నెంబర్ త్రీ నీ ఇష్టాన్ని చంపుకొని ప్రతిష్టలోనికి దేవుని ఇష్టాన్ని ఇష్టపడు. దేవుని సన్నిధికి నిన్ను ఎవరు దూరం చేయలేరు. దేవునికి నీకు ఏది అడ్డుగా రాదు. దేవుడే నీతో, నువ్వు దేవునితో నిలిచి ఫలిస్తావు. ఆమేన్, హల్లెలూయా. వీళ్ళ జీవితాన్ని మనం తొంగి చూస్తే తండ్రి ఏమో దేవుని ఆలోచన ప్రకారంగా శాపం ఉందని పలికాడు. ఆత్మీయ తండ్రి పాస్టర్ గారు, దైవజనుడు, సంఘ కాపరి, నాయకుడు మోషే పాస్టర్ గారు ద్వితీయోపదేశ కాండంలో వీళ్ళని ఆశీర్వదించాడు. ఈ పన్నెండు గోత్రాల్ని ఆశీర్వదిస్తూ ఏం పలికాడు ఒక మాట చూడండి. ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడు ఎనిమిదో వచనం. నీ తుమ్మిమ్ము ఊరిమ్ము, చెప్పండి, తుమ్మిమ్ము తుమ్మిమ్ము చెప్పండి, నేను చెప్పింది చెప్పండి, తుమ్ములు ఉమ్ములు అనకండి. తుమ్మిమ్ము ఊరిమ్ము నీ భక్తుని కలదు. ఇది ఒక పరికరం దేవుని చిత్తం తెలుసుకోవడానికి. రోమా పన్నెండు రెండు ప్రకారంగా మన మనసు మారడం వల్ల, అంటే మనోనేత్రాలు వెలిగించబడడం వల్ల దేవుని చిత్తం మనకు అర్థమవుతుంది అని. అంటే మనోనేత్రాలు వెలిగించబడిన జనాంగంగా మనం చూస్తున్నాం.